యోనా ప్రకటనకు స్పందన. యోనా దేవుని అభిషేకం గల సేవకుడు. ఎలాగంటే మనకు తెలిసిన వరకు తన జీవితంలో కేవలం ఒక్క ప్రసంగం మాత్రమే చేశాడు. నినివేలోని లక్ష ఇరవై వేల మంది ఆ ప్రసంగానికి పట్టబడ్డారు. వారు స్పందించిన విధానం చూడండి. మొదటిగా విన్నారు. యోనా ప్రకటనకు రాజు సింహాసనం మీద నుండి దిగివచ్చారు. రెండోది విశ్వసించారు. వినుట వలన విశ్వాసం కలుగును అంటుంది లేఖనం. యేసు గురించి వినిన రక్తస్రావపు రోగి విశ్వాసంలోకి నడిపింపబడింది. ప్రభువు ఏదో మందు ఇస్తే బాగుపడతాను అని అనుకోలేదు. ఆయన వస్త్రపు చెంగు ముడితే బాగుపడతాను అని అనుకొని వచ్చి ముట్టి బాగుపడింది. మూడవది విధేయత చూపారు. విని విశ్వసిస్తే సరిపోదు, విధేయత కనపరచాలి. రాజు మంత్రులను ఉపవాసము ప్రకటించారు. పట్టణమే కదిలింపబడింది. మనుషులు మరియు పశువులు ఉపవాసం చేశారు. ఇటువంటి ఉపవాసం చరిత్రలో ఎక్కడైనా జరిగిందా? పశువులు కూడా ఉపవాసం చేశాయంట. హల్లెలూయా! యోనా ప్రకటన చేసినప్పుడు లక్షలాది మంది స్పందించారు. మరి మనం దేవుని గురించి స్పందించే ప్రకటనలు చేసేవారిగా ఉన్నామా? ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాము.